తెలంగాణ రాష్ట్ర సాధన ప్రదాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముద్దుల తనయుడు కల్వకుంట్ల తారక రామారావు పుట్టినరోజు వేడుకలు చందానగర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో శేరిలింగంపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఉద్యమకారులు, కేటీఆర్ అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
మన తెలంగాణ రాష్ట్ర ప్రదాత గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ముద్దుల తనయుడు కల్వకుంట్ల తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా చందానగర్లోని మరి అంబేద్కర్ విగ్రహం వద్ద మేము కేకు అరేంజ్ చేసి మరి భారీ ఎత్తున తెలంగాణ వాదులు మరి ఉద్యమకారులు ప్రతి ఒక్కరూ హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకోవాలని మా కార్యకర్తలు అందరినీ కోరుతున్నాను. మీ మిద్దెల మల్లారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షులు, శేరిలింగంపల్లి నియోజకవర్గం. జై తెలంగాణ.